శ్రీ ముఖేష్ కుమార్ మీనా, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి, చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్, ఆంధ్రప్రదేశ్. మనం చూసాం, ఎన్నికల్ని చాలా సమర్థంగా నిర్వహించి ఎనభై శాతంకి దాటి ఎన్నికలు పోలింగ్ కావటం రాష్ట్ర చరిత్రలోనే ఒక రికార్డుగా చెప్పక తప్పదు. రాష్ట్రంలోనే కాదు, దేశం యావత్తు కూడా ఆంధ్రప్రదేశ్ని చూస్తున్న తరుణం ఇది. దగ్గర దగ్గర ఎనభై ఒక్క శాతం దాటి ఓటింగ్ శాతం నమోదు కావటం అనేది ఒక చరిత్ర. ఆ చరిత్ర వెనుక చాలా శ్రమ ఉంది. ఆ శ్రమ వెనుక చాలా కీలకమైన మిటిక్యులస్ ప్లానింగ్ ఉన్నది. వారే శ్రీ ముఖేష్ కుమార్ మీనా. వారిని అడిగి ఎన్నికల సంబంధించి, మరీ ముఖ్యంగా కౌంటింగ్ జరగబోతుంది, దానికి సంబంధించిన కొన్ని వివరాలని, ముఖ్యమైన వివరాలని తెలుసుకుందాం. నమస్తే సార్. మీరు తీసుకున్న చర్యలు, ఈ ఎన్నికలు చాలా సమర్థంగా ప్రతిభావంతంగా జరగటం ఒకవైపు, అదేవిధంగా ఓట్ల లెక్కింపుకు సంబంధించి కూడా చాలా మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకున్నట్టుగా, అదేవిధంగా డిజిటల్ మీడియాని, సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా దీంట్లో ఉపయోగించుకున్నట్టుగా తెలుస్తుంది. కొన్ని వివరాలు తెలియజేస్తారు.
మన రాష్ట్రానికి election process sixteenth March start అయింది. కానీ మేము చేయాల్సిన ప్లానింగ్ లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నడుస్తుంది. అంటే ఎలక్షన్ కమిషన్ మాకు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం అప్పుడు వాళ్ళకి మేము కమిట్మెంట్ ఇచ్చాం. So at least two to three percent ఓటింగ్ని పెంచుతాం. మనము లాస్ట్ టైం ఎలక్షన్స్లో సెవెంటీ నైన్ పర్సెంట్ పోలింగ్ జరిగింది. ఇంతకు ముందు కూడా ఎలక్షన్స్ కూడా సెవెంటీ నైనే జరిగింది. Point two point three percent difference ఉంది. ఆ లెవెల్కి వచ్చేసి స్టాగ్నెంట్ అయింది. కానీ ఈసారి మనం చేసిన ప్లానింగ్ ప్రకారం మేము eighty two eighty three percent వరకు తీసుకువస్తాము. ఎలక్షన్ కమిషన్కి మాట ఇచ్చాము. అదే పద్ధతిలో మేము ముందుకు పోయి ఎక్కడ ఎక్కడ తక్కువ ఓటింగ్ జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఏ మన్ which type of which class of people are not voting, అది ఆలోచించి ఇరవై కాన్స్టిట్యున్సీస్ని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇరవై కాన్స్టిట్యున్సీస్లో నైన్టీన్ కాన్స్టిట్యున్సీ అర్బన్ కాన్స్టిట్యున్సీస్, ఒకటి పాడేరులో tribal area. So last six months నుంచి మేము వర్కౌట్ చేస్తున్నాము. అందరు almost as you said polling టైంలోనే మనకు ఐదు లక్షల మంది ఎంప్లాయీస్ పని చేశారు. సో ఈ లక్షల్లో మా ఎంప్లాయీస్ పని చేసేసి ఫైనల్గా ఇది మీరు చెప్పిన ప్రకారం చరిత్ర, హిస్టారికల్ ఇష్యూ ఇది. Eighty point six six percent E V M voting మనము చేయగలిగాము. తర్వాత వన్ పాయింట్ టూ పర్సెంట్ మళ్ళీ postal ballot. Postal
postal ballot కూడా ఈసారి ప్రత్యేకత సంతరించుకుంది. లక్షల సంఖ్యలో ఓటింగ్ జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా
పోస్టల్ బ్యాలెట్కి కూడా లాస్ట్ టైం కంటే ఆల్మోస్ట్ డబల్ జరిగింది. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇంత భారీ సంఖ్యలో ఎప్పుడు కూడా పోస్టల్ బ్యాలెట్ జరిగి పోస్టల్ బ్యాలెటింగ్ జరగలేదు. ఈసారి నైంటీ త్రీ పర్సెంట్ వరకు పోస్టల్ బ్యాలెట్లో మనకు ఎలక్షన్ డ్యూటీలో పనిచేసిన వాళ్ళ ఆఫీషియల్స్, తర్వాత మిగతా మనుషులు ఓటింగ్ చేశారు. It's very very positive sign.
తర్వాత మన టోటల్ ఈవీఎం బ్యాలెటింగ్ ఓటింగ్ కూడా వన్ పాయింట్ టూ పర్సెంట్ ఇది కలిపితే almost eighty one point eight percent ఉంది. సో this చాలా ఎంథూజియాజం కూడా బయట నుంచి మీరు ఆ రోజు చూసి ఉంటారు. మిగతా రాష్ట్రాల నుంచి, ఈవెన్ విదేశాల నుంచి కూడా ఇక్కడ వచ్చి ఓన్లీ ఓట్ కోసం ఇక్కడ వచ్చి వాళ్ళ రైట్ని ఉపయోగించుకున్నారు. చాలా
ఆంధ్రప్రదేశ్కి చుట్టుపక్కల ఉన్న నాలుగు రాష్ట్రాల నుంచి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఒడిషా అక్కడి నుంచి కూడా వందల వేల సంఖ్యలో కూడా వచ్చి ఓటింగ్ వేసిన అంశాన్ని మనం చూసాం. దానికి సంబంధించి
అదే ఈసారి ఎంథూజియాజం ఎంత ఎక్కువ ఉంది అంటే అందరూ వాళ్ళ ఓట్ హక్కుని ఉపయోగించాలి. వాళ్ళ అది రెస్పాన్సిబిలిటీ కాదు, that's that is a right as well as responsibility. ఆ రెండింటిని మనసులో పెట్టుకొని వాళ్ళు బయట రాష్ట్రాల నుంచి, ఇంతకుముందు విదేశాల నుంచి కూడా వచ్చి ఎన్ఆర్ఐలు కూడా ఓటింగ్ చేశారు. That gave a very very positive feedback our state. And మన రాష్ట్రంలో జరిగిన ఓటింగ్ మనకి కాదు ఎక్కువ, మొత్తం దేశంలో కూడా చూస్తే పెద్ద రాష్ట్రాల్లో ఇక్కడ మ్యాక్సిమం ఓటింగ్ జరిగింది.
అత్యధిక స్థానం.
మిగతా రాష్ట్రాల్లో మనం చూస్తే యాక్చువల్లీ ఇది డౌన్వర్డ్ ట్రెండ్, కొన్ని రాష్ట్రాల్లో అయితే తగ్గింది, మన ఒక రాష్ట్రంలో అయితే పెరిగింది, చాలా ఎక్కువ పెరిగింది. So we are very proud of our voters.
Sir, కౌంటింగ్కి సంబంధించి తీసుకున్న ప్రత్యేకమైన నిర్ణయాలు?
అంటే కౌంటింగ్ కూడా ఇప్పుడు రేపు కౌంటింగ్ రేపు ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ జరుగుతుంది. సో మనం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాము. కౌంటింగ్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఫెసిలిటీస్, అరేంజ్మెంట్స్, టేబుల్స్, కావాల్సిన ఇంటర్నెట్ నెట్వర్క్, కావాల్సిన computers, stationery, barricading, route planning, counting ఏజెంట్కి ఇవ్వాల్సిన బ్యాజెస్, మనకు మన కౌంటింగ్ సూపర్వైజర్స్, కౌంటింగ్ అసిస్టెంట్స్ సంబంధించి training, micro observer training, so అంతా పూర్తి అయిపోయింది. అబ్జర్వర్స్ మనకు మొత్తం రాష్ట్రంలో one hundred nineteen counting observers కూడా ఎలక్షన్ కమిషన్ పంపించడం జరిగింది, వాళ్ళు కూడా వచ్చేసారు. సో that అరేంజ్మెంట్లో ఎస్టర్డే మేము రివ్యూ చేయడం జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాము. దీంతోపాటు సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా పూర్తిగా త్రీ లెవెల్ సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఫస్ట్ లెవెల్లో అంటే ఫస్ట్ మెయిన్ కౌంటింగ్ హాల్ దగ్గర సెంట్రల్ ఫోర్సెస్ ఉంటాయి. దీని తర్వాత సెకండ్ లెవెల్లో ఏపీఎస్పీ బటాలియన్ వాళ్ళు ఉంటారు. థర్డ్ లెవెల్లో లోకల్ పోలీస్ ఉంటుంది. దీంతోపాటు Q R T arrangements, striking force arrangement, troublesome విలేజెస్ని identify చేసేసి అక్కడ పికెటింగ్ పెట్టడం, ఈ అంతా అరేంజ్మెంట్స్ నడుస్తుంది. చాలా పీస్ఫుల్గా రేపు కౌంటింగ్ చేయడం జరుగుతుంది.
Thank you sir, thank you very much. మీరు దూరదర్శన్కి చాలా కీలకమైన అంశాలని వివరించినందుకు. ఎలాగైతే ఎన్నికలు సమర్థంగా జరిగినాయో అలాగే ఆ ఓట్ల లెక్కింపు కూడా చాలా చక్కగా విజయవంతంగా జరిగి ఆంధ్రప్రదేశ్ పేరు మరింత మిగతా ప్రాంతాలకు కూడా వెళ్ళాలని, ఇది ఒక మంచి ఉదాహరణగా ఈ ఎన్నికల ప్రక్రియ ఒక మైలురాయిగా నిలుస్తుందని, నిలవాలని కోరుకుందాం. నమస్కారం.
Thank you.